Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో జూలై నెలలో 19వ తారీఖు అంటే ఈ రోజున వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎవరికైతే రాలేదో వాళ్ళందరి కోసం గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే తొలి విడతగా వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతన్నలు రైతు భరోసా పథకం అయితే ఉందో ఆ పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో ఈ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు మన ఖాతాలో జమ అవుతున్నాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి మనమైతే తెలుసుకుందాం అండి. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే రాలేదంటున్నారో అసలు మన తెలంగాణలో ఏ విధంగా డబ్బులు జమ అవుతున్నాయి అన్ని విషయాలు వచ్చేసి మనం అయితే మన వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఏదైతే చెప్పారో అదే విధంగా జరుగుతుందా లేదా మొత్తంగా చెక్ అయితే చేసుకుందాం అండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి, మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ప్రజెంట్ రైతన్నలు అయితే ఉన్నారో పంటలు అయితే ఆల్రెడీ అయితే వేస్తూనే ఉన్నారండి. ఎందుకంటే జూన్ నెల వచ్చినప్పటి నుంచి మన తెలంగాణలో పంటలు వేయడం అయితే మన ప్రభుత్వం తరపున అలాగే మన ఏదైతే ఉందో ప్రజెంట్ రైతన్నలు, సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. గతంలో ఇచ్చిన హామీలు అందరికీ గుర్తున్నాయి కదా, అదేవిధంగా రైతుల ఖాతాలో కూడా ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ప్రజెంట్ ఏదైతే నడుస్తుందో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీలు గుర్తున్నాయి కదా, అదేవిధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే నిర్ణయించడం అయితే జరుగుతుందని మనైతే చెప్పడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఈసారి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు తప్పకుండా అందరికీ అందజేస్తామని మనకి చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున ఎంతమందికి వస్తుందో మనం కూడా మాట్లాడతాం. ఈ నెల ఆఖరి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మన రీల్స్ ఏదైతే చేస్తూ ఉంటారో మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి చాలా మందికి తెలియకుండా పోతుందండి. ఎందుకంటే కొంతమందికి ఇచ్చిన తర్వాత మరి కొంతమందికి ఇవ్వట్లేదు అనుకుంటున్నారు కదా. అసలు మన తెలంగాణలో కొన్ని కొన్ని ఏదైతే డెవలప్మెంట్ అయితే జరుగుతుందో ఆ విషయంలో వచ్చేసి కొంతవరకు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు లేట్ చేయడం అయితే జరిగిందని మనకైతే చెప్తున్నారండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మనం తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే తీసుకుంటే ఓకేనా. సో ఇంకా ఫర్దర్గా ఏదైనా అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అయితే చెప్పడం అయితే జరుగుతుంది కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా.